సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Ronald and Ellen are working on an assignment. Ronald takes six hours to type thirty two pages on the computer while Ellen takes five hours to type forty pages. How much time will they take working together on different computers to type an assignment of one hundred and ten pages? So చూడండి, ఒక నియమిత పని రొనాల్డ్ మరియు ఎలెన్ చేస్తున్నారు కంప్యూటర్ పై ఆరు గంటలలో. సో రొనాల్డ్ వచ్చేసి మనకి ఫస్ట్ కంప్యూటర్లో ఆరు గంటల్లో సిక్స్ అవర్స్లోని ముప్పై రెండు పేజీలు టైప్ చేయగలడంటండి, ముప్పై రెండు పేజీలు. ఓకే, సో అదే ఇలాన్ వచ్చేసి మనం చూసుకుంటే ఐదు గంటల్లోని నలభై పేజీల్ని టైప్ చేయగలదంట. ఓకే, వేరే వేరే కంప్యూటర్లపై పనిచేస్తూ వారిద్దరూ కలిసి నూట పది పేజీలు టైప్ చేయడానికి పట్టే కాలం నూట పది పేజీలు. సో నూట పది పేజీలు ఇద్దరు కలిసి అయితే ఎంత టైంలో చేస్తారు అని క్వశ్చన్ అడుగుతున్నానండి. సో క్లియర్గా ఇక్కడ చూసుకుంటే రొనాల్డ్ ఆరు గంటల్లో ముప్పై రెండు పేజీలు టైప్ చేసిన అంటే ఒక గంటకి ముప్పై రెండు బై ఆరు. అలాగే మనకి ఇలాన్ వచ్చేసి ఐదు గంటల్లో నలభై పేజీలు అంటే ఒక గంటకి ఎనిమిది పేజీలు. ఓకే, ఒక గంటకి చూస్తున్నాను, ఒక గంటకి ముప్పై రెండు బై ఆరు ఇది, ఎనిమిది పేజీలు ఇది. సో క్యాన్సిల్ చేసుకుంటే పదహారు బై మూడు. సో పదహారు బై మూడు ఎనిమిది పేజీలు. సో ఇద్దరు కలిసి ఒక గంటకి ఎంత చేస్తారండి? పదహారు బై మూడు ప్లస్ ఎనిమిది. So three eights twenty four అంటే నలభై బై మూడు వచ్చిందండి. సో గంటకి నలభై బై మూడు పేజీలు చేస్తే నూట పది పేజీలు చేయడానికి ఎంత టైం పడుతుంది అంటే నూట పది బై నలభై బై మూడు. సో దాన్ని ఏం చేస్తాం, నూట పది ఇంటూ మూడు బై నలభై, సున్నా సున్నా క్యాన్సిల్ చేస్తే థర్టీ త్రీ బై ఫార్టీ అండి. Four eight జా thirty two, one by four, eight one by four, one by four అంటే ఎంతండి? ఒకటి బై నాలుగో వంతు. గంటకి ఒకటి బై నాలుగో వంతు ఎంత? పదిహేను నిమిషాలు. సో ఎనిమిది గంటల పదిహేను నిమిషాల సమయం పడుతుంది అనమాట.
మీరు ఈ డెమో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీ classes అర్థం అవుతున్నాయి అనుకుంటేనే మీరు classes జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్, రెండు వేల రూపాయలు ఖరీదైన కోర్స్ అనేది మీరు మన యాప్లో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే పర్చేజ్ చేయగలరు. సో ఫ్రెండ్స్ చూడండి, మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి యాప్ సెర్చ్ చేసినట్లయితే మన లోగోతో మన యాప్ వస్తుంది. సో ఫ్రెండ్స్, మన యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. ఇక్కడ ఇండియన్ నేవీ ట్రేడ్స్మెన్ మేట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ కోర్సు కనుక మీరు తీసుకున్నట్లయితే మనకి ఇండియన్ నేవీ ట్రేడ్స్మెన్ మేట్కి సంబంధించి టీఎంఎంకి సంబంధించి డెబ్బై ఐదు మార్కులకి మన కోర్సు అనేది కవర్ చేయడం జరుగుతుంది. జనరల్ ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు మార్కులు, అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఇరవై ఐదు మార్కులు, జనరల్ ఇంగ్లీష్ ఇరవై ఐదు మార్కులు, డెబ్బై ఐదు మార్కులకి మనం హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కూడా కంప్లీట్ చేసాము. ఆల్రెడీ మన యాప్లో రికార్డెడ్ వీడియోస్లో అందుబాటులో ఉంది. మీరు మన classes జాయిన్ అయినట్లయితే డౌన్లోడ్ చేసుకొని కూడా classes చూడొచ్చు. ఇక డెబ్బై ఐదు మార్కులకి మన యాప్లో ఉంది. ఇరవై ఐదు మార్కులకి మాత్రం జనరల్ స్టడీస్ అనమాట, అది మీరు చదువుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ డెమో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా classes జాయిన్ అవ్వండి.
సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Two workers A and B are engaged to do a work. A working alone takes eight hours more to complete the job than if both work together. If B worked alone, he would need four and a half hours more to complete the job than they both working together. What time would they take to do the work together? So చూడండి, ఒక పనికి ఏ మరియు బిలు నియమితులు. ఓకే, ఇద్దరు కలిసి పని పూర్తి చేయడానికి పట్టే సమయం కన్నా ఎనిమిది గంటలు ఎక్కువ ఏ ఒక్కడే చేస్తే పడుతుందంట. ఓకే, సో వారిద్దరూ కలిసి కాలము కన్నా నాలుగున్నర గంటలు ఎక్కువ బి ఒక్కడే చేస్తే పడుతుందంట. సో ఇప్పుడు ఏమవుతున్నారు, ఇద్దరు కలిసి దానిని చేయడానికి పట్టే కాలము ఎంత అని అడుగుతున్నారండి. సో ఇక్కడ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే చూడండి, ఏ బి ఇద్దరు కలిసి ఆ పని చేయడానికి ఎక్స్ అవర్స్ పడుతుంది అని అనుకుందామండి. ఎక్స్ అవర్స్ పడుతుంది అని మనం అనుకుంటున్నాం. సో అంటే అప్పుడు ఏంటి, ఏ వచ్చేసి ఇంకో ఎనిమిది గంటలు ఎక్కువ పడుతుంది అంటే ఏ ఒక్కడే చేస్తే ఈ ఎక్స్ కంటే ఎనిమిది గంటలు ఎక్కువ పడుతుంది అంటున్నారు. సో అంటే ఏంటండి, ఏ ఆ బి అంటే బి పని, బి ఏదైతే ఎక్స్ అవర్స్ లో చేస్తుందో ఆ పని మొత్తం ఏ వచ్చేసి ఏం చేస్తుంది, ఆ మిగిలిన ఎయిట్ అవర్స్ లోని పూర్తి చేస్తున్నాడు ఏ. అంటే ఏంటి అర్థం, బి వచ్చేసి ఎక్స్ అవర్స్ లోని బి ఎంత పని అయితే చేస్తాడో ఏ అదే పనిని ఎనిమిది గంటల్లో చేస్తున్నాడు. ఓకే, సో తర్వాత ఏమంటున్నారు, బి ఒక్కడే అయితే నాలుగున్నర గంటలు ఎక్కువ పడుతుంది అంటున్నారు. సో ఏ ఎక్స్ గంటల్లో ఏదైతే పని చేస్తాడో, ఈ ఎక్స్ అనేది ఏమనుకుంటున్నాం, ఏబి ఇద్దరు కలిసి చేసే పని అండి. ఓకే, కలిసి చేసినప్పుడు కలిసినప్పుడు ఎన్ని గంటలు పట్టిందో ఆ పని. ఇప్పుడు ఏ ఒక్కడే పని చేసినప్పుడు, ఏ బి ఒక్కడే పని చేసినప్పుడు ఏమవుతుందండి, ఏ వచ్చేసి ఎక్స్ గంటలు చేసిన పనిని కూడా బిఏ చేస్తున్నాడు, దానివల్ల బికి నాలుగున్నర గంటలు ఎక్కువ పడుతుంది. అంటే ఈ ఏ ఎక్స్ అవర్స్ లో చేసే పనిని బి వచ్చేసి నాలుగున్నర గంటలు అంటే తొమ్మిది బై రెండు గంటల్లో పూర్తి చేస్తాడు. సో ఇప్పుడు సింపుల్ అండి, రెండు ఈక్వేషన్లు వస్తే మనం సింపుల్ గా సాల్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎయిట్ అవర్స్ కి X hours B work equal అవుతుందండి. అంటే వన్ అవర్ కి ఏమవుతుంది, బై ఎయిట్ చేయాలి, అంటే ఇక్కడ కూడా బై ఎయిట్ చేయాలండి. వన్ అవర్ కి ఎక్స్ బై ఎయిట్ అవుతుంది. సో ఏ వచ్చేసి ఒక గంట పనికి బి వచ్చేసి ఎక్స్ బై ఎయిట్ గంటల పనికి సమానం అవుతుంది. సో ఇప్పుడు ఏ వచ్చేసి ఎక్స్ అవర్స్ ఎంత చేస్తాడు అంటే ఇంటూ ఎక్స్ చేస్తున్నాం. సో దీనికి కూడా ఇంటూ ఎక్స్ అండి, అంటే ఎక్స్ స్క్వేర్ బై ఎయిట్ అవుతుందండి. సో అదేంటి, ఇది బి కింద మారింది, అంటే X square by eight B కింద మారింది. సో ఈ బి బి రెండు బిఏ కాబట్టి బి క్యాన్సిల్ చేసుకుంటే X square by eight is equal nine by two అవుతుంది. Two one are two four are, so X square is equal to thirty six అంటే X is equal to six అనమాట. సో ఆరు గంటలు పడుతుంది అని మనం చెప్పచ్చు. సో మనం క్వశ్చన్ ని అర్థం చేసుకుంటే మనం ఇలా సాల్వ్ చేసుకోవచ్చు అండి. అప్పుడు చాలా సింపుల్ గా మనకి కాన్సెప్ట్ అనేది అర్థమైతే మనం చాలా చాలా ఈజీగా సాల్వ్ చేసుకోగలం. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. P can complete a work in twelve days working eight hours a day. Q can complete the same work in eight days working ten hours a day. If both P and Q work together working eight hours a day, in how many days can they complete the work? So చూడండి, రోజుకి ఎనిమిది గంటలు పని చేస్తూ పన్నెండు రోజుల్లో పి ఒక పనిని చేస్తున్నాడంటండి. సో రోజుకి ఎనిమిది గంటలు పన్నెండు రోజులు అంటే మొత్తం తొంభై ఆరు గంటలు పనిచేస్తున్నాడండి ఒక పనికి, అంతేనా? సో ఈ రోజుకి ఎనిమిది గంటలు పన్నెండు రోజులు అంటే తొంభై ఆరు గంటలు. సో అలాగే బి క్యూ వచ్చేసి రోజుకి పది గంటలు ఎనిమిది రోజులు అంటే మనకి సింపుల్గా ఏం చెప్పొచ్చు, పి వచ్చేసి మొత్తం ఎనభై రో ఎనభై గంటలు పనిచేస్తాడని చెప్పొచ్చు. ఓకే, సో ఇప్పుడు ఏమన్నాడు, రోజుకి ఎనిమిది గంటలు పని చేస్తూ, సో రోజుకి ఎనిమిది గంటలు పని చేస్తున్నారండి. సో రోజుకి ఎనిమిది గంటలు పని చేస్తున్నారంటే దీనికి మామూలుగా ఏంటి, పన్నెండు రోజులు పట్టాలి, అవునా? రోజుకి ఎనిమిది గంటలైతే పన్నెండు రోజులు పట్టాలి, ట్వెల్వ్ డేస్. ఇక్కడైతే టెన్ డేస్ పట్టాలి. ఓకే, సో ఈ టెన్కి ట్వెల్వ్కి మనం ఎల్సిఎం తీసుకుంటే, టెన్కి ట్వెల్వ్కి ఎల్సిఎం తీసుకుంటే ఎంత అవుతుందండి, టెన్కి ట్వెల్వ్కి ఎల్సిఎం తీసుకొని దాన్ని మనం టోటల్ వర్క్ కింద అనుకుంటాము. So two five are two six are six five thirty two are sixty. So అరవై యూనిట్లని టోటల్ వర్క్ అనుకుంటే పన్నెండు రోజులు అంటే ఐదు యూని ఐదు యూనిట్లు రోజుకి చేసేది, ఇక్కడ వచ్చేసి ఆరు యూనిట్లు అంటే మొత్తం కలిపి పదకొండు యూనిట్లు రోజుకి పీక్యూ ఇద్దరు కలిసి పదకొండు యూనిట్లు చేస్తున్నారు. అంటే అరవై యూనిట్లు చేయడానికి అరవై బై పదకొండు, అరవై బై పదకొండు అంటే ఎంతండి, eleven five are fifty five అంటే five five by eleven hours పడుతుంది. సో సింపుల్గా ఇక్కడ ఏం చేయొచ్చు అంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి, పి వచ్చేసి ఎనిమిది గంటలు పన్నెండు రోజులు అన్నాడు. సో ఇది ఆల్రెడీ ఎనిమిది గంటలు పనిచేస్తుందండి. సో పన్నెండు రోజులు పీకి తీసుకుంటాం. ఇక్కడే ఉన్నాడు పది గంటలు ఎనిమిది రోజులు అంటున్నాడు. సో దీన్ని ఇలా మార్చుకోవచ్చు కావాలంటే, అంటే ఇదేమవుతుంది ఎనిమిది గంటలు అవుతుంది, పది రోజులు అవుతుంది. సో అంటే పీకి వచ్చేసి పన్నెండు రోజులు, క్యూకి వచ్చేసి పది రోజులు అవుతుంది అనేది మనం అర్థం చేసుకుంటే ఇద్దరు కలిసి కాబట్టి పన్నెండుకి పదికి ఎల్సిఎం తీసుకొని మనం సాల్వ్ చేసుకుంటే మనకి answer five five by eleven days వస్తుంది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. A and B can do a work in twelve days, B and C in fifteen days, C and A in twenty days. If A, B and C work together they will complete the work in. So చూడండి, ఏ ఒక పనిని ఏ మరియు బి కలిసి పన్నెండు రోజులు చేస్తున్నారండి. ఏ ప్లస్ బి ఇద్దరు కలిసి పన్నెండు రోజుల్లో చేస్తున్నారు. బి అండ్ సి ఇద్దరు కలిసి పదిహేను రోజుల్లో చేస్తున్నారు. సి అండ్ ఏ ఇద్దరు కలిసి ఇరవై రోజుల్లో చేస్తున్నారు. సో ఏం చేస్తారండి, పన్నెండుకి పదిహేనుకి ఇరవైకి ఎల్సిఎం తీసుకుంటాం, పన్నెండుకి పదిహేనుకి ఇరవైకి. సో ఫైవ్ టేబుల్ తీసుకుంటే five three are five four are, ఇక్కడ త్రీ టేబుల్ తీసుకుంటే ఫోర్, సో ఫోర్ టేబుల్ తీసుకుంటే one. So four five twenty three are sixty. So L C M ఎంత వచ్చిందండి, సిక్స్టీ వచ్చిందంటే మొత్తం పని అరవై యూనిట్లు అని మనం అనుకుంటున్నాం. సో అప్పుడు ఏబి ఇద్దరు కలిసి పన్నెండు రోజుల్లోనే అరవై యూనిట్లు చేస్తే రోజుకి ఐదు యూనిట్లు చేస్తారు. ఇక్కడ పదిహేను రోజుల్లోనే అరవై యూనిట్లు చేస్తే బీసీ కలిసి నాలుగు యూనిట్లు చేస్తారు. ఇరవై రోజుల్లో అరవై యూనిట్లు చేస్తే సిఏ ఇద్దరు కలిసి మూడు యూనిట్లు చేస్తారు. సో సింపుల్ ఏంటి, మనకి మూడు ఈక్వేషన్లు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏమంటున్నారంటే ముగ్గురు కలిసి చేస్తే పట్టే కాలం అంటున్నారు. సో ముగ్గురు కలిసి, సో ముగ్గురు కలిపితే ఈ మొత్తం కలిపామనుకోండి, మొత్తం కలిపితే ఏమొస్తుంది? Two into A plus B plus C వస్తుందండి. ఈ మొత్తం కలపండి five four nine three twelve అండి, ట్వెల్వ్ వచ్చింది. అంటే ముగ్గురు కలిసి A plus B plus C ఎంత అవుతుంది? ఒక రోజు పని పన్నెండు బై రెండు అంటే ఆరు యూనిట్లు అవుతుంది. ఒక రోజుకి ఆరు యూనిట్లు చేస్తే ఏబిసి ముగ్గురు కలిసి అరవై యూనిట్లు చేయడానికి పది రోజులు పడుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. A and B can do a work in eight days, B and C can do the same work in twelve days. A and B, A B and C together can finish it in six days. A and C can together will do it in. So చూడండి, ఒక పనిని ఏ మరియు బి ఇద్దరు కలిసి, ఏ మరియు బి ఇద్దరు కలిసి ఎనిమిది రోజుల్లోని, ఓకే ఎయిట్ డేస్. అలాగే బి మరియు సి, బీసీ కలిసి పన్నెండు రోజుల్లోని, A B C, A plus B plus C ముగ్గురు కలిసి అయితే ఆరు రోజుల్లోని పనిని పూర్తి చేయగలరండి. ఇప్పుడు ఏమంటున్నారు? ఏసి, ఏ మరియు సి ఇద్దరు కలిసి ఎన్ని రోజుల్లో పని పూర్తి చేస్తారు అంటున్నారండి. సో ఫస్ట్ మనం ఏం చేస్తాం, ఎయిట్కి ట్వెల్వ్కి సిక్స్కి మనం ఎల్సిఎం తీసుకుంటాం, దాన్నే కంప్లీట్ టోటల్ వర్క్ అని మనం అనుకుంటాము. సో టోటల్ వర్క్ అని అనుకుంటాం కాబట్టి చూడండి, ఎయిట్కి ట్వెల్వ్కి సిక్స్కి ఎల్సిఎం తీసుకుంటాం, ఎయిట్కి ట్వెల్వ్కి సిక్స్కి. సో మనం చూసుకుంటే టూ టేబుల్లోని two four are two six are two three are, three table తీసుకుంటే మళ్ళీ ఫోర్ అలా three twos three ones are. So two table తీసుకుంటే two twos two ones one. So two twos four, four threes twelve, twelve twos are twenty four. So actually డైరెక్ట్గా ఎయిట్ ట్వెల్వ్ సిక్స్ అన్ని టేబుల్స్లో ట్వంటీ ఫోర్ వస్తుందని మనం డైరెక్ట్ చేయొచ్చు, కానీ ఎల్సిఎం చేసి చూపిస్తున్నాను మీకు. సో ఇరవై నాలుగు యూనిట్లు టోటల్ వర్క్ అని మనం అనుకుంటున్నాం. సో ఏబి ఇద్దరు కలిసి రోజుకి మూడు యూనిట్లు చేస్తారు, బీసీ ఇద్దరు కలిసి రోజుకి పన్నెండు రోజుల్లోనే ఇరవై నాలుగు యూనిట్లు అంటే రోజుకి రెండు యూనిట్లు, ఏబిసి ముగ్గురు కలిసి రోజుకి నాలుగు యూనిట్లు. సో సింపుల్ అండి, ఏముంది ఇక్కడ, బీసీ ఇద్దరు కలిసి రెండు యూనిట్లు చేస్తున్నారంటే ఇక్కడ ఏబిసి కలిసి నాలుగు యూనిట్లు చేస్తున్నారు అంటే ఏ ఒక్కడు రోజుకి ఎన్ని యూనిట్లు చేస్తున్నట్టు, రెండు యూనిట్లు చేస్తున్నట్టు. ఎందుకు? సో ఇక్కడ బీసీ కలిసి రెండు యూనిట్లు, బీసీలో రెండు తీసేయండి, ఇక్కడ నాలుగు నుంచి రెండు చేస్తే మిగిలింది ఏ చేస్తున్నట్టే. సో అలాగే మనకి ఇక్కడ ఏబి ఇద్దరు కలిసి మూడు యూనిట్లు చేస్తున్నారు, ఇక్కడ ఏబిసి ముగ్గురు కలిసి నాలుగు యూనిట్లు చేస్తున్నారు అంటే సి ఒక్కడే అయితే రోజుకు ఒక యూనిట్ చేస్తున్నాడు. సో సింపుల్, ఇప్పుడు ఏసీ ఇద్దరు కలిసి ఎన్ని రోజులు చేస్తారు అంటున్నారు. సో ఇద్దరు కలిసి మూడు యూనిట్లు రోజుకు చేస్తున్నారు, మొత్తం ఇరవై నాలుగు యూనిట్లు చేయాలి అంటే అలాగే ఎనిమిది రోజులు పడుతుంది అన్నమాట. ఓకే.